గాలిదుమ్మకైతే అయితే మామిడికాయలు రాలిపోయింది ఫ్రెండ్స్. గేడింగ్ చేస్తాను కాయల్ని. ఇంకా చాలా అయితే వదిలేసాను కాయలు అయితే చెట్ల కింద అయితే చాలా పడ్డాయి, పగిలిపోయినాయి ఫ్రెండ్స్. రైతులు ఎట్లా నష్టపోతున్నారు ఈ దేవుడు కూడా చూడండి ఫ్రెండ్స్. కొత్తప్పుడు మంచిగా పంటల పంటల పడ్డప్పుడు ఒకటే గాలిదుమ్ము తీసుకొస్తాడు దేవుడు కూడా. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. మా బాబు కూడా మామిడికాయ వ్యాపారం చేస్తాడు. చిన్నతనంలో కూడా ఇదే పరిస్థితి పాప మా బాబా. ఇప్పుడు అదే పరిస్థితి మాకు. ఎప్పుడు చూడలే లైఫ్లో మామిడి తోటలప్పుడు గాలిదుమ్ము రాకుండా ఎప్పుడైనా ఉంటుందంటే ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్. ఎప్పుడు గాలిదుమ్ము వస్తూనే ఉంటుంది, మామిడికాయ రాలుతూనే ఉంటే మాకు ఇదే బాధ.
నాకు
కౌలుకు తీసుకుంటాం ఫ్రెండ్స్, మా సొంతం పొలాలు కూడా కావు, కౌలుకు చేస్తాం మేము. అన్నీ పగిలిపోయినాయి. అసలు ఎంత ఘోరం చూడండి ఫ్రెండ్స్, మీకే కానొస్తుంది. చేలు కూడా అద్దలకు అద్దలకే ఉన్నాయి, ఇంకే ఏమన్నా కూడా ఆడలేదు. కింద పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి.
జై జవాన్, జై కిసాన్.
సబ్స్క్రైబ్.